మా ఏమైందమ్మా?
చేతి మీద గంజి పడింది నాన్న.
చూసుకోవాలి కదమ్మా. ఉండేది నువ్వు ఒకటేమో మాకు, నీకేమంటే మేము తట్టుకోగలమా చెప్పు. ఇద్దమా, ఇది రాసుకో, తగ్గిపోతుంది.
ప్రశాంతి, అన్నం తీసుకురావే, ఆకలి అవుతుంది, తినేసి ఆఫీస్కి వెళ్తాను.
ఆ తీసుకొని వస్తున్నానండి. Nanda, అన్నం తిందురా.
ఆమా వస్తానా. ఎందుకు మా నాలుగు బిడ్డలు తీసుకొని వచ్చినావు?
అయ్యో మర్చిపోయినా నాన్న, చిన్నోడు ఉన్నాడేమోని ప్లేట్ తీసుకొచ్చాను.
ఇక మర్చిపో ప్రశాంతి, పోయిన వాళ్ళు ఎప్పటికీ తిరిగి రారు. వాడికంటూ మరో జన్మ అనేది ఉంటే ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనేది కోరుకో.
Nanda లేరా, టైం చూడు ఎంత అయిందో. లేచి మొహం కడుక్కొని కాయగూరలు తీసుకొని రాపో.
సరే అమ్మా, పోయి తీసుకొని వస్తాను ఉండు, ఫేస్ వాష్ చేసుకొని. మా కూరగాయలకు డబ్బులు మా, పోయి కూరగాయలు తీసుకొని వస్తాను.
ఇదో పట్రా, వెళ్ళి కాయగూరలు తీసుకొని రాపో.
ఇద్దమ్మా.
చిల్లర మిగలలేదరా?
మిగిలింది మా.
డబ్బులు మిగిలితే ఇచ్చేది నేర్చుకో, అడిగి తీసుకోవాలి కానీ అలా అడగకుండా తీసుకోవడం ఏం పద్ధతి రాది. సర్లే కానీ వెళ్ళి కాలేజీకి రెడీ కాపో.
మా కాలేజీ పోయిస్తాను నేను, బాయ్.
సర్లే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరా.
ఎక్కడ పోతున్నావురా?
కాలేజీ పోతున్నారా?
ఏం పోతావురా రా కాలేజీకి? చదువుకున్న వాళ్ళు బాగుపడుతున్నారా ఏంది?
లేదురా, కాలేజీ పోలరా, ఎగ్జామ్స్ ఉన్నాయి.
డుమ్మా కొట్టు ఈరోజు ఒకటి, కేఫ్ పోదాంపా, సిగరెట్ తాగి చిల్లేద్దాం.
సర్లే పోదాంపా, నాకనే ఎట్లా కాలేజీ పోలని లేదు ఇంకా. ఎందుకు అట్లున్నారు ఇంట్లో వాళ్ళు?
ఎంతసేపు ఎక్కడికే ఉంది?
కాలేజీ పోయినా?
క్లాస్లో ఏం జరిగినాయి? ఆపుతావా లేదా? ఫస్ట్ పడతా చూడు చూడు, మీ సార్ కాల్ చేసి ఇందాక ఏం చెప్పాడో చూడు. కాలేజ్ పోయినావని కుంటి సాకులన్నీ చెప్పినావు అనుకో చూడు, ఇంకోసారి ఇలా చేసినావు అనుకో చంప పగులుతుంది.
సారీ రెడీ, ఇంకోసారి అలా చెప్పను.
కొట్టకండి పిల్లోని.
నువ్వు ఇట్లా గారాబం చేయబట్టే వాడు ఇలా తయారైండేది.
నువ్వు ఇంకోసారికి అలా చేయకురా.
సర్లేమా,
నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారా మీ నాన్న. మంచిగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకోరా.
చదువుకుంటలేమా. అమ్మా ఫోన్ పగిలిపోయింది, నా ఫ్రెండ్స్ అంతా కొత్త ఫోన్స్ కొన్నారమ్మా, నాకు ఒకటో కొత్త ఫోన్ లేదు. ఈ ఫోన్ వద్దమ్మా, నాకు కొత్త ఫోన్ కొనిమ్మా నాన్నకు చెప్పమ్మా నువ్వన్నా.
సైలెంట్గా ఉండు, నేను అడిగేసి వస్తా. ఏమండి, పనికి ఫోన్ పగిలిపోయిందంట, ఏదైనా కొత్త ఫోన్ కొనివ్వుదా?
అదొకటి తక్కువ. ఇప్పుడే వాడు మన మాట వినడం లేదు, ఫోన్ తీసిస్తే మన మాట వింటాడా?
మన మాట కాకుండా ఎవరి మాట వింటాడండి మన పిల్లోడు?
ప్రశాంతి, ఫస్ట్ ఇటు నుంచి పో.
ఏమన్నాడమ్మా నాన్న?
మీ నాన్న అడుస్తున్నారా?
ఏందమ్మా నాన్న?
నువ్వు సైలెంట్గా ఉండు, మీ నాన్నకు తెలియకుండా నేను కొనిస్తా నీకు ఫోను.
సరేమా. మా నేను కాలేజీ పోయేస్తా, బాయ్.
పోదాం పారా.
ఏంది పోతావో ఏమో లేరా, మనం కాలేజీ పోలేదని సనని మా నాన్న తెలిసిపోయి కుట్టకొచ్చినట్రా నన్ను.
ఎట్లా తెలిసిందా?
కాలేజీలో సార్ వాళ్ళు ఫోన్ చేసినారంట్రా.
అందుకే రా రే, నాకు చూడ, నాకు అసలు ఫోన్ కానీ చేయరు, ఎందుకంటే నేను నా నెంబర్ ఇస్తాను. నువ్వు మీ నాయన నెంబర్ ఎవరు ఇమ్మన్నారా నేను?
చేస్తాలేరా అంతా నా కర్మ కానీ.
సర్లే, ఈరోజు ఎవరో పోదాం పా, చిల్లేదాం.
సర్లేరా పోదాం పా, నేను ఇంట్లో అట్లా మేనేజ్ చేస్తా కానీ.
నందా ఇట్లా నువ్వు.
ఏమమ్మా?
ఏంది నాన్న నువ్వు ఇట్లా వెళ్తానే స్మెల్ వస్తుంది నీ దగ్గర.
అలా ఏం లేదు కదమ్మా.
ఏది దగ్గర?
ప్రశాంతి, నేను చెప్పిన పని ఏం చేసినావు?
వాళ్ళకి చెప్పినానండి, మళ్ళీ చెప్తామన్నారు.
సర్లే.
మా అమ్మతో దొరికిపోతా అంటే మా నాన్న వచ్చి మంచి పని చేసినాడు. చెప్పు జుబేర్, ఈరోజు హాలిడే కదమ్మా, వినాయకుని దగ్గర టెంట్ కడుతున్నారంటమ్మా, పోయేస్తాను.
ఏమొద్దులే, పోయి చదువుకోపో.
ఈరోజు ఒక్క రోజులేమా.
వద్దన్నాను కదా. వినాయక చవితి అది ఇది అంటారు, ఫ్రెండ్స్ అంతా కలిసి కెనాల్ అంటారు, నీళ్ళు అంటారు, ఏదో ఒకటి జరిగితే ఎవరు బాధ్యత? మన చూస్తే ఒక పిల్లోడు ఇలాగే పోయి చనిపోయినాడు.
వినాయకుని దగ్గర టెంట్ కడుతున్నారంట, పోయేస్తాను డాడీ.
సర్లే, పోయి త్వరగా రాపో.
సరే డాడీ.
నందా, నందా కాదండి, నందా ఎక్కడ పోయినాడు?
లేదులే, వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో వినాయక చవితి టెంట్ కడతా అంటే వాటికి పోయినాడు.
నేను వద్దన్నా గానీ మిమ్మల్ని అడిగిపోయినాడా వాడు?
ఆ నన్నేలే అడిగిపోయిండేది,
ఫోన్ చేసి రమ్మనండి ఫస్ట్.
రమ్మని చెప్తాలే.
ఎప్పుడు రా వచ్చేది నువ్వు? టెంట్ అంతా అయిపోయినాక వచ్చినావు, ఇదిగాని అయిపోయినాక వచ్చింటే ఏమి?
ఇంట్లో వాళ్ళు తిడతా లేట్ అయిందిలేరా, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా, నువ్వు కానీ డ్రెస్ చేంజ్ చేసుకుని రా, పోదాం.
రే నందా, ఎంతసేపు రా?
వస్తానా ఉండరా.
టైం అవుతుంది, త్వరగా రారా, వినాయకుడిని తీసుకొని రాలా.
సరే సరే వస్తానా ఉండు. రా అర్చన కూర్చుందు. బానా అర్చన?
బాగున్నానందా. ఏం లేదు, రీసెంట్గా డిగ్రీ అయిపోయింది. ఎక్కడికెళ్ళినా జాబ్ దొరకడం లేదు. ఎక్కడికెళ్ళినా ఎక్స్పీరియన్స్ కావాలంటున్నారు. నీకేమైనా తెలిసిన జాబ్ ఉందా?
ఇంకా నుంచి నువ్వు అస్సలు బాధపడకు అర్చన. డిగ్రీ చదివినా ఇంటర్ చదివినా నిరుద్యోగులు కూడా ఇందులో జాబ్ అవకాశం అనేది ఉంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఎయిటీన్ ప్లస్ ఏజ్ ఉండాలి. రిటైర్డ్ పర్సన్స్, హౌస్ వైఫ్స్ కూడా ఇందులో జాబ్ చేసుకోవచ్చు. Monthly twenty to twenty five వరకు మనం అర్న్ చేసుకోవచ్చు. ఇది వరల్డ్లోని టాప్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫికేట్ కంపెనీ. ఇంటి దగ్గర నుంచి డబ్బు సంపాదించవచ్చు.
సరే నందా, ఇప్పుడే వెళ్ళి జాయిన్ అవుతాను.
ఇప్పుడే నెంబర్ నోట్ చేసుకుని కాల్ చేయి, seven zero one three eight one four double five nine. మీరు కూడా జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారా? ఇప్పుడే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను, త్వరగా వెళ్ళి పలకరిద్దాం. పాపం ఎందుకు ఏడుస్తుందో. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
నిన్న నిమజ్జనంలో మా అమ్మ వాళ్ళు తప్పిపోయినారన్న. ఎక్కడ ఎతికినా మా అమ్మ వాళ్ళు కనిపించలేదన్న. ఊరికి వినాయకుని కూడా మొక్కున్నానన్న, ఎక్కడా కనిపించలేదు.
సరే అమ్మా, నువ్వేం బాధపడకు. మీ అమ్మ నాన్న దొరికేంత వరకు మా ఇంట్లో ఉండు.
సరే అన్నా.
రా చిట్టి.
ఎవరున్నారా?
మా నేను నిమజ్జనంలో పాపం వాళ్ళ అమ్మ నాన్న తప్పిపోయిందంటమా, ఇక్కడ ఎతికినా దొరకలేదంటమా. నేను కాలేజ్కి వెళ్తుంటే అక్కడ ఏడుస్తుంటే నేనే తీసుకుని వచ్చాను మా, మన ఇంట్లో ఉంటుంది వాళ్ళ అమ్మ నాన్న దొరికేంత వరకు అని.
సర్లే గాని ఇంట్లోకి పిలుచుకొని రావద్దా పాపని, ఇప్పుడున్న కాలాలు బాలేవు.
ఏం కాదులేమా, రా చిట్టి లోపలికి.
బయటికి పామ్మా. నేను చెప్తంటే వినడం లేదు, రేపు పొద్దున ఏమన్నా జరగాలి, అప్పుడు చెప్తా నీ కథ.
మా నాకు చిన్న పని ఉంది, నేను బయటికి పోయిస్తాను మా.
సర్లే.
అంటే నేను చాక్లెట్స్ కొనుక్కొని వస్తాను.
సరే చిట్టి, త్వరగా రా.